బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటు ఎన్నికలపై దృష్టి సారించింది. రాష్ట్రంలోని పదిహేడు స్థానాలపై కసరత్తు ప్రారంభించింది. మెదక్ సెగ్మెంట్ నుంచి గులాబీ బాస్ కేసీఆర్ పోటీ చేయనున్నట్లు తెలుస్తోంది. ఉమ్మడి మెదక్లో పార్టీ పటిష్టంగా ఉండంగా ఆ నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచి క్యాడర్లో మరింత జోష్ నింపాలని భావిస్తున్నారు. అయితే సిట్టింగ్ ఎంపీల్లో కొంతమందికి పార్టీ టికెట్ ఇవ్వడం లేదని విశ్వసనీయ సమాచారం. అందులో కొంతమంది పోటీకి ఆసక్తి చూపడం లేదని, వారి స్థానంలో కొత్త వారికి అవకాశం ఇవ్వాలని కేసీఆర్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. అదేవిధంగా నల్గొండ, భువనగిరి, మల్కాజ్గిరి, ఆదిలాబాద్ నియోజకవర్గాల్లో అభ్యర్థుల కోసం వేటను ప్రారంభించింది. పార్టీ సీనియర్లతో పాటు ఆయా నియోజకవర్గాల్లో ఏ సామాజిక వర్గం బలంగా ఉందని, గతంలో గెలిచిన సామాజిక వర్గాలు, ప్రస్తుత రాజకీయ పరిస్థితులు అన్ని బేరీజు వేస్తున్నట్లు సమాచారం. రాష్ట్రంలో బీఆర్ఎస్ రెండుసార్లు అధికారంలోకి వచ్చినప్పటికీ నాలుగు పార్లమెంటు స్థానాల్లో విజయం సాధించలేకపోయింది. నల్గొండ, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, హైదరాబాద్ స్థానాల్లో ఈసారి బలమైన అభ్యర్థులను బరిలో నిలపాలని భావిస్తున్నది. అందులో భాగంగానే పార్లమెంటు ఎన్నికలకు సంసిద్ధతపై ఎంపీలతో రివ్యూ నిర్వహించనున్నట్లు సమాచారం. ఇదిలా ఉంటే ఇప్పటికే కొంతమంది ఎంపీలు పార్టీ మారుతారనే ప్రచారం కొనసాగుతోంది. ఈ భేటీలో ఆ అంశాన్ని సైతం ప్రస్తావించేందుకు ఒక్కొక్కరితో విడిగా మాట్లాడాలని భావిస్తున్నారు. పార్లమెంటు నియోజకవర్గాల్లో పార్టీ పరిస్థితి, నేతల మధ్య సయోధ్య, చేసిన పనులు అన్నిటిపై చర్చించే అవకాశం ఉందని సమాచారం. నేతలకు బీఆర్ఎస్ రాజకీయ భవిష్యత్తు ఇచ్చిందని, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు బలోపేతానికి పనిచేయాలని కేసీఆర్ వివరించే అవకాశం ఉంది. అసెంబ్లీలో ఓటమికి గల కారణాలను తెలుసుకునే అవకాశం ఉన్నట్లు సమాచారం. అయితే అన్నిటినీ బేరీజు వేసుకొని గెలిపే లక్ష్యంగా కేసీఆర్ పార్లమెంట్ ఎన్నికలకు ప్రణాళికలు రూపొందించనున్నట్లు తెలుస్తోంది.